హాయ్ ఫ్రెండ్స్, ఉదయం మీడియా శ్యాంబాబు అనే నేను ఈ రోజున ఉగ్గాని బజ్జి చేయాలని ట్రై చేస్తున్నా. యాక్చువల్గా హోటల్ పెట్టాలని నేర్చుకోవడానికి ఒకసారి ట్రై చేద్దామని అన్నట్టుగా ఈ రోజున చేయడం జరుగుతుంది. చూద్దాం ఎలా చేస్తానో. కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. హోటల్ పెడితే కొంతైనా సంపాదించుకోవచ్చు అన్న ఆలోచన నాలో కలిగింది. అందుకే ఈరోజు ఉగ్గాని బజ్జీ ఎలాగైనా నేర్చుకోవాలని ఆశాభావంతో ఉన్నాను. మీరందరూ చూస్తున్నారు కదా, యాక్చువల్గా నాకు ఎట్లా వస్తుందో ఏమో మరి. అది కూడా మొబైల్లో చూసి నేను ఇలా చేయడం నేను చేస్తున్నాను. యాక్చువల్గా ఎలా చేయాలో నాకు కూడా తెలియదు. ఇది చాలా మంట వస్తుంది. బా బాబా బా మంట.